అవ్వాతాతల మీద ఎంత పగబట్టారో అంత పగబట్టారు చంద్రబాబు నాయుడు అనేది మనందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వాలంటీర్స్ మీద ఉండే కోపము అవ్వాతాతల మీద చూపించారని మనం మొన్నే ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మాట్లాడే టైం వచ్చింది. ఎందుకంటే రేపు మార్నింగ్ పెన్షన్లు పంచబోతున్నారు. కానీ ఈ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ఈసీకి నిమ్మగడ్డతో కోర్టుకు వెళ్ళాడు, సుప్రీంకోర్టుకు వెళ్ళాడు, హైకోర్టుకు వెళ్ళాడు, మళ్ళీ ఈసీ దగ్గరికి వెళ్ళి పెన్షన్లు వాలంటీర్లు పంచకూడదనే దాంట్లో సక్సెస్ అయిపోయారు. చాలామంది వీళ్ళు చేసిన మూర్ఖత్వపు నీచ పని వల్ల దగ్గర దగ్గర 34 మంది అవ్వాతాతలు చనిపోవడం కూడా చూసాము. ఇప్పుడు మొన్న లాస్ట్ మంత్లో, ఇప్పుడు రేపు మళ్ళీ పెన్షన్లు జరగబోతున్నాయి కాబట్టి ఎక్కడ మళ్ళీ ఎలక్షన్ టైంలో నాకు ఇంకా మళ్ళీ రేపు ఏమవుతుందో అనే మళ్ళీ ఒక మూర్ఖత్వపు ఆలోచనతో మళ్ళీ పెనం మీద పడి అదేదో పొయ్యిలో పడినట్టు, పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్టు సామెత ఉంది కదా, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, అలాగా మళ్ళీ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో పెద్ద పెద్దగా అంటే ఆ ఉద్యోగ వాళ్ళు ఉన్నారు, అసలు ఏం సంబంధం ఉందని ఈయనకి, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు ఆర్డర్ వేయడానికి, నీకు ఏదైనా ఉంటే ఇప్పుడు ఎలక్షన్ టైంలో నువ్వు వెళ్ళి ఈసీకి కంప్లైంట్, నువ్వు ఈసీని అడుగు, లేకుంటే నీ కుక్కే కదా నిమ్మగడ్డ కదా, ఈసీకి లెటర్ రాసినా ఈ లెటర్ వెనక్కి తీసుకొని ఈసీకి మళ్ళీ వాలంటీర్ తరపు నుంచి ఇప్పించండి ఇంటింటికి అని చెప్పడంలో ఆ పని మాత్రం చేయరు. ఈయన పెద్ద ఏదో సీఎం మాదిరి మీడియా సమావేశం పెట్టి ఆ ఎంప్లాయీస్ ఉన్నారు ఈ ఎంప్లాయీస్ ఉన్నారు వాళ్ళతో పంచండి వీళ్ళతో పంచండి ఇంటికని చెప్తున్నాడు. మొన్న దానివల్లే చాలా డ్యామేజ్ అయిందని ఇప్పుడు ఆ ఉద్యోగస్తులకి మళ్ళీ ఎవరు ట్రైనింగ్ ఇచ్చేది, ఇదంతా ఆధార్ కార్డు వేసుకోవాలి, అదంతా చాలా పెద్ద ప్రాసెస్ అనేది ఈ మూర్ఖుడికి 14 ఏళ్ళ సీఎం ఉన్న చంద్రబాబు నాయుడికి తెలియదు అనమాట. అది ఎంత పెద్ద, వాళ్ళు ఎందుకు అసలు మిగతా వాళ్ళు ఆ ఎంప్లాయీస్ ఎందుకు ఒప్పుకుంటారు ఇప్పుడు ఈసీ చెప్పినట్టు వాళ్ళు అది కూడా ఆలోచించడు. వాళ్ళు ఉన్నారు వీళ్ళున్నారు వాళ్ళతో పంచండి అంటే ఈయనకి ఇప్పుడు ఈయన చెప్తున్నట్టు వాలంటీర్స్కి నేను వస్తే 10,000 ఇస్తా పొడిగిస్తా అనేదంతా అబద్ధమని తెలిపోతుంది. ఎందుకంటే ఈయనే చెప్తున్నాడు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు వాళ్ళు పంచండి అంటే నెక్స్ట్ పొరపాటుకి నేను వస్తే వాలంటీర్స్ని పక్కన పెట్టేసి వీళ్ళతోనే పంచిచ్చేటట్లు ఈ పెన్షన్స్ తెలుస్తున్నాయి. ఇప్పుడు రేపు పెన్షన్లు పంచితే మళ్ళీ ఎక్కడ గొడవ జరుగుతుందో అని, అంతేకాకుండా మళ్ళీ ఈ నిమ్మగడ్డగాడు ఆ ఇష్యూ జరిగిన తర్వాత అంతేకాకుండా ఈయన వాలంటీర్స్తో పంచకూడదు అని కంప్లైంట్ చేసిన తర్వాత బ్యాంకుల్లో ఆ అవ్వాతాత వాళ్ళకి బ్యాంకుల్లో వేయండి, దగ్గర దగ్గరగా వాళ్ళు బ్యాంక్ అకౌంట్కి 49 లక్షలు 40 65 దగ్గర దగ్గర మనకి 66 లక్షలు మనకి పెన్షన్లు ఉంటే అవతలకి దాంట్లో మనకి 49 44 49 లక్షల మందికి బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి, వాళ్ళకి వేసేయండి. మిగతా వాళ్ళకి మిగతా ఎవరైతే 17 లక్షలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా గ్రామ సచివాలయం నుంచి అది కూడా ఎవరైతే వికలాంగులు నడవలేని వాళ్ళు ఉంటే వాళ్ళకి గ్రామ పంచాయతీ దగ్గర ఇప్పించండి అంటూ ఈయన మళ్ళీ ఈసీకి లెటర్ రాశాడు ఈ నిమ్మగడ్డ ప్రసాద్ అనమాట. ఈ నిమ్మగడ్డ ఈయన ఆ ఈసీ ఇప్పుడు మళ్ళీ నిర్ణయం తీసుకుని రేపటి నుంచి బ్యాంకులకు వేయండి అని సిఎస్కి ఈసీ నోటీసులు జారీ చేసింది. మిగతా వాళ్ళకి బ్యాంకులకు వేసి ఎవరైతే నడవలేని పోలేని ఉంటారో వాళ్ళకి గ్రామ పంచాయతీలు ఇవ్వండి అని ఈసీ నోటీసులు జారీ చేసరికి చంద్రబాబు నాయుడికి మళ్ళీ ఇంకొక తల మీదకి వచ్చి తలకాయ నొప్పి మళ్ళీ వచ్చిందనమాట. ఎందుకంటే ఇప్పుడు 49 లక్షల మంది బ్యాంకులు పోయి మళ్ళీ తెచ్చుకుంటే 2 కిలోమీటర్లు ఉన్న గ్రామ పంచాయతీ దగ్గర తెచ్చుకోవడానికే మొన్న ఎండకి పడి ఎంతమంది చనిపోయారో చూస్తే, ఇప్పుడు మళ్ళీ బ్యాంకులు ఎక్కడో ఉంటాయి, మండలానికి ఒక బ్యాంకు ఉంటుంది, అది అక్కడికి పోవాలంటే ఆ బ్యాంకులో చాలా పనులు ఉంటాయి. వాళ్ళు వీళ్ళకి ఇస్తారా లేదా, ఇంకొకటి ఇప్పుడు వీళ్ళు అక్కడికి వెళ్ళిపోవడానికి దగ్గర దగ్గర మళ్ళీ ఒక 500 ఖర్చు అవుతుంది. మళ్ళీ అది ఈ రోజు ఇస్తే ఓకే, ఈ రోజు ఇవ్వకుండా రేపు రమ్మంటే మళ్ళీ ఒక 500 ఖర్చు అవుతుంది. అంతేకాకుండా ఇన్ని రోజులు చాలా అవ్వతాతలు బ్యాంక్ అకౌంట్లు ఉండేవాళ్ళు, వాళ్ళు బ్యాంక్ అకౌంట్ వాడుతూ ఉండరు, అది దానికి ఖర్చు వేస్తారు. వాళ్ళు ఇప్పుడు ఇమ్మీడియట్గా ప్రభుత్వం నుంచి 3000 పడిన వెంటనే వీళ్ళ దగ్గర నుంచి పెండింగ్ ఉన్న ఏదైనా ఉన్నా కూడా బ్యాంక్ వాళ్ళు తీసేసుకుంటారు. ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్, చాలా ఉంది. దీనివల్ల చాలామంది ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ మరి చంద్రబాబు నాయుడు ఇమ్మీడియట్గా గెస్ట్ చేసినట్లున్నాడు. ఇది మళ్ళీ నాకు రేపు నా తలకి చుట్టుకున్నట్లుంది, ఈ నిమ్మగడ్డ వల్ల నా తల మీదకి వస్తుంది అని ఇమ్మీడియట్గా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఆ ఎంప్లాయీస్ ఇప్పించండి, ఈ ఎంప్లాయీస్ ఇప్పించండి, వాళ్ళకి బ్యాంకులకి ఎందుకు ఇస్తున్నారు, వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు అని మళ్ళీ ఈరోజు ఇంకా ఈరోజు ఏమన్నారు, ఈరోజు ప్రొద్దున పచ్చ మీడియాలో ఏబిఎన్లో ఏమేశాడు, అది ఒక రేపటికి పెన్షన్లకి రెడీ అయిపోయింది, బ్యాంకులో వేసేయమని ఈసీ ఆర్డర్ ఇచ్చేసింది, ఇవి కూటమి ఫలించింది, చంద్రబాబు నాయుడు అనుకున్నది సాధించాడంటూ పొద్దున మార్నింగ్ అంతా వాగారు. మళ్ళీ ఇప్పుడేమో మళ్ళీ మధ్యాహ్నానికి చంద్రబాబు నాయుడికి అర్థమైనట్టుంది, రేపు మళ్ళీ బ్యాంకుల చుట్టూ తిరగాలంటే మళ్ళీ నాకు మళ్ళీ ఇది పెద్ద ప్రాబ్లం వచ్చేటట్టుంది అని ఇమ్మీడియట్గా ఈయనకి ఈ ఫ్రెష్ మీట్ పెట్టి ఈయనకి ఆర్డర్ వేస్తున్నాడు అనమాట. ఈయన అంత నువ్వు మీడియా పెట్టి ఆర్డర్, మీడియాకి చెప్పి నువ్వు ఆర్డర్ వేసి అసలు నీకు ఏం సంబంధం ఉంది, నువ్వు పోయి కావాలంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆర్డర్ వేసి ఏదున్నా లెటర్ ఈసీకి పోయి ఈసీ ఈ కంట్రోల్లో ఉంది ఇప్పుడు రాష్ట్రము, కాబట్టి నువ్వు కూడా ఏదైనా ఈసీకి పోయి లెటర్ రాయి, లేకుంటే నీ కుక్కతో వేయించి నిమ్మగడ్డతో లెటర్ వెనక్కి తీపిచ్చి మళ్ళీ వాలంటీర్స్తోనే ఇప్పించేటట్లు ఆ పని మాత్రం చేయడు అనమాట. ఎందుకంటే ఆ తప్పు ఒప్పుకోడు, చంద్రబాబు నాయుడు ఎప్పుడు చేసిన తప్పు ఒప్పుకోడు. ఈ రోజు రేపటికి మర్చిపోతారులే ప్రజలు అనుకున్నారు, కానీ ఎప్పుడో నెల జరిగింది మర్చిపోయింటారులే అనుకున్నారు. కానీ మళ్ళీ రేపు ఇమ్మీడియట్గా రేపు ఎలాంటి పరిస్థితులు నిజంగా చాలా తలుచుకుంటేనే బాధ అవుతుంది. అవ్వాతాతలకి ఎంతో హ్యాపీగా ఇన్ని వాలంటీర్స్ వచ్చి ఇంటికి ఇచ్చిపోయి వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉండే వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు రేపటి నుంచి ఎన్ని ఇబ్బందులు పడాలో, ఎన్ని ఇబ్బందులు పెడతారో. ఆ బ్యాంకు వాళ్ళు అసలు, బ్యాంకు వాళ్ళు అయితే అస్సలు కరుణే ఉండదు వాళ్ళకి. వాళ్ళకి వేరే పనులు ఉంటాయి, ప్లస్ వాళ్ళు వీళ్ళకి ఇవ్వడానికి వాళ్ళు క్యాష్ అంతా ఉండాలా వాళ్ళ దగ్గర. చాలా చాలా పెద్ద వాళ్ళకి ఎంతమందికి ఇస్తారో రోజుకు తెలీదు వాళ్ళ దగ్గర. ఎందుకంటే డిజిటల్ అన్నీ ఎక్కువగా ఆన్లైన్ అయిపోయిన తర్వాత క్యాష్ బ్యాంకులో కూడా తక్కువగా ఉంటుంది. ఇంకోటి చాలామందికి ఏటీఎం ఇంకా ఏం కూస్తున్నాడు అప్పుడు అది బ్యాంకులో వేస్తే వాళ్ళ దగ్గర ఏటీఎం కార్డులు, పేటీఎం అవన్నీ ఏంటికుంటాయి అవ్వాతాతల దగ్గర. అసలు వాళ్ళకి ఏమీ ఉండవు. బ్యాంక్ అకౌంట్లు కూడా వాళ్ళకు ఉన్నవి ఎప్పుడో మానేసింటారు, వాళ్ళు వాడుతూ ఉండరు. అది ఇప్పుడు ఫైన్ పడుతుంది, సుమారు కట్ అవుతుంది. మామూలుగా మనమే బ్యాంకు వాడుకోకపోతేనే, మనం 5-6 నెలలు వాడకపోతేనే మనకి ఫైన్ పడుతుంది. బ్యాంకులో పైసలు లేకపోయినా కూడా ఫైన్ పడుతుంది, మనకి తెలుసు. అది వాడకపోయినా కూడా డబ్బులు లేకపోతే బ్యాంకులో ఫైన్. అవ్వాతాతలు బ్యాంకుల్లో డబ్బులు ఎందుకు పెట్టుకుంటారు? వాళ్ళకి వచ్చే 3000 బ్యాంకులో సేవింగ్ చేసుకున్నందుకు వాళ్ళకి ఆ 3000 ఆ నెల వాళ్ళకి ట్యాబ్లెట్స్కి, వాళ్ళ ఖర్చులకి అదే అనే ఇంటికి ఎత్తపోయి ఇస్తూ ఉండేది. బ్యాంకుకు పోలేరు. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో కళ్ళారా చూశాడు కాబట్టి వాళ్ళ కష్టాలు ఇంటికి ఎత్తపోయి వాలంటీర్స్తో ఇప్పిస్తూ ఉండేది ఈ ప్రాసెస్ని. దాన్ని కడుపు మండి ఈరోజు చెడగొట్టేసి మళ్ళీ ఈరోజు రివర్స్లో వచ్చి మళ్ళీ అంటే తిక్క మక్క చంద్రబాబు నాయుడు ఏమైందంటే తన పొడిచిన కంటి అదేమంటారు వేరే వాళ్ళకి పొడవాలనుకున్నది మళ్ళీ తనకే వచ్చి పొడిచింది అనేది ఇప్పుడు చంద్రబాబు నాయుడు బాగా అర్థమైంది. చూడాలి రేపు పరిస్థితి ఎలా ఉంటాయో, తలుచుకుంటేనే నిజంగా బాధగా ఉంది అవతాతల వాళ్ళ పరిస్థితి. చూద్దాం మరి ఏమి ఇదంతా. దీనికి మాత్రం కారణం మాత్రం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి. వీళ్ళే ఏదో పెద్ద మేము పొడిచేసాం, మేమేదో మేము గొప్ప అని బీజేపీతో పొత్తు పెట్టుకొని అక్కడి నుంచి అన్ని నాటకాలు ఆడిపిస్తున్నాడు చంద్రబాబు నాయుడు. చూడాలి, ఈ వీళ్ళంతా రెడీగా ఉన్నారు చంద్రబాబు నాయుడికి షాక్ ఇవ్వడానికి. 66 లక్షల మంది 13వ తారీఖు ఓటేసేటప్పుడు వీళ్ళు చంద్రబాబు నాయుడికి చుక్కలు చూపిస్తారనమాట.